హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Uttarpradesh లోని Ayodhya లో Ram Mandir ప్రారంభోత్సవ గడువు సమీపిస్తోంది. ఇంకో పదకొండు రోజులే మిగిలి ఉంది. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఈ ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. ఈ నెల పదహైదవ తేదీ నుంచే పండగలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించనుంది Uttarpradesh ప్రభుత్వం. గడువు సమీపించిన నేపథ్యంలో ప్రధాని మోదీ తెరమీదికొచ్చారు. పదకొండు రోజుల ప్రాణ ప్రతిష్ఠోత్సవాలను మహారాష్ట్ర Nashik లో ప్రారంభించారు. ఈ ఉదయం ఆయన Nashik ను సందర్శించారు. అక్కడి కాలా రామ్ మందిరంలో ఏర్పాటు చేసిన రాములవారి భజనలో కూడా పాల్గొన్నారు. కీర్తనలను ఆలపించారు. సుమారు గంట పాటు ఆలయంలో గడిపారు ఆయన. ఆ అనంతరం పంచవటి ఆశ్రమాన్ని కూడా సందర్శించారు. అంతకంటే ముందు Nashik లో భారీ రోడ్ షోను నిర్వహించిన మోదీ స్థానిక మిర్చి చౌక్ నుంచి సంత్ జనార్దన్ స్వామి మహారాజ్ చౌక్ వరకు సుమారు నలభై నిమిషాల పాటు సాగింది ఈ రోడ్ షో. ఇక భారతీయ జనతా పార్టీ జెండాలను పట్టుకుని రోడ్డుకు ఇరువైపులా పెద్ద ఎత్తున ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. దారి పొడవునా పూలు చల్లుతూ స్వాగతం కూడా పలికారు. ఇక ముఖ్యమంత్రి Eknath Shinde అలాగే ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. ఆ అనంతరం రామ్కుండ్కు చేరుకున్నారు కూడా. ఇక Nashik పురోహిత్ సంఘ్ అధ్యక్షుడు సతీష్ శుక్లా ఆయనకు పడ్గీని ధరింపజేశారు. ఇక రామ్కుండ్ వద్ద గోదావరికి పూజలు కూడా చేశారు మోదీ. అలాగే హారతి కూడా పట్టారు. ఈ సందర్భంగా మోదీ ఇంకా అఖిల భారత స్వామి సమర్థ్ గురుకుల్ పీఠం చీఫ్ అన్నా సాహెబ్ మోరే, అలాగే కైలాస మఠాధిపతి స్వామి సవిందానంద్ సరస్వతి, ఇంకా బీజేపీ సీనియర్ నేత తుషార్ బోన్స్లేను కలిశారు కూడా. ఆ అనంతరం కాలా రామ్ ఆలయాన్ని సందర్శించారు. ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. భక్తులతో కలిసి భజన కూడా చేశారు.